Nandamuri బాలకృష్ణకి పద్మభూషణ్ అవార్డు రావడంతో నువ్వు తెలుగు గడ్డకే గర్వకారణం బాబాయ్ అంటూ Jr.NTR గారు తాజాగా షాకింగ్ కామెంట్స్ చేశారు. తెలుగు కళామ తల్లి ముద్దుబిడ్డ, Hindupuram M L A, Basavatarakam Indo American cancer hospital chairman అయినటువంటి నందమూరి బాలకృష్ణ పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు. రాష్ట్రపతి భవన్లో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా బాలయ్య బాబు పద్మభూషణ్ పురస్కారం పొందారు. ప్రదానోత్సవ కార్యక్రమానికి బాలయ్య బాబు తెలుగుతనం ఉట్టిపడేలా పంచెకట్టుతో హాజరయ్యారు. సినీ రంగానికి బాలకృష్ణ సేవలను గుర్తించి కేంద్రం పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. తెలుగు జాతికి, తెలుగు భాషకు ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టిన దివంగత ముఖ్యమంత్రి, విశ్వవిఖ్యాత నటుడు నందమూరి తారక రామారావు వారసుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టారు నందమూరి బాలకృష్ణ. తన సుదీర్ఘ కెరీర్లో వందకు పైగా సినిమాలలో నటించారు. ఇప్పటికీ యువ కథానాయకులకు ధీటుగా వరుస సినిమాల్లో నటిస్తూ తన క్రమశిక్షణను, కళామతల్లి పట్ల ఉన్న అంకిత భావాన్ని చాటుతున్నారు. మాస్ యాక్షన్ చిత్రాలతో పాటు పౌరాణిక, చారిత్రక, సాంఘిక పాత్రల్లో కూడా తనదైన నటనతో మెప్పించి ప్రేక్షకుల నుంచి అభినందనలు అందుకుంటున్నారు బాలయ్య. గతంలో కూడా అనేక ఫిలింఫేర్ మరియు నంది అవార్డులతో సహా పలు పురస్కారాలు అందుకున్నారు బాలయ్య బాబు. పద్మభూషణ్ అవార్డు అందుకున్న తరుణంలో బాలయ్యకు ప్రశంసలు వస్తున్నాయి. తాజాగా టాలీవుడ్ స్టార్ హీరో, నందమూరి నట వారసుడు, మ్యాన్ ఆఫ్ మాసెస్ అయినటువంటి యంగ్ టైగర్ Jr.NTR స్పందించారు. నా బాబాయ్ బాలయ్య బాబు గారికి ముందుగా శుభాకాంక్షలు. నిజంగా బాలయ్య గారు తెలుగు చిత్రసీమకే గర్వకారణం. చారిత్రాత్మక, పౌరాణిక, జానపద పాత్రలో ఆయన శైలి ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. ప్రజాసేవలో, కళాసేవలో శ్రీ బాలకృష్ణ గారు మరిన్ని మైలురాళ్లు చేరుకోవాలని ఆకాంక్షిస్తున్నాను అంటూ Jr.NTR గారు పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.